ఆంధ్రప్రదేశ్లో విద్య, ఉద్యోగ నోటిఫికేషన్లు. ఆంధ్రప్రదేశ్లో వివిధ విద్య, ఉద్యోగాలకు సంబంధించిన కొన్ని నోటిఫికేషన్లు తాజాగా విడుదలయ్యాయి. డీఎస్సీ క్రీడా కోటాలో 421 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ప్రాథమిక జాబితాను విడుదల చేసినట్లు సాప్ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ జాబితాను అభ్యర్థులు https://spotds apcfssin వెబ్సైట్లో చూడవచ్చు. DEECET సర్టిఫికెట్ల పరిశీలన. Diploma in elementary education DEECET 2025లో అర్హత సాధించి రెండో రౌండ్ కౌన్సెలింగ్లో పాల్గొన్న అభ్యర్థులకు ఈ నెల 11 నుంచి 14వ తేదీ వరకు సర్టిఫికెట్ల పరిశీలన జరగనుంది. అభ్యర్థులకు సీట్లు కేటాయించిన ప్రభుత్వ డైట్ కాలేజీల్లో ఈ ప్రక్రియ ఉంటుంది. అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని DEECET డైరెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఎంబీబీఎస్, బీడీఎస్ యాజమాన్య కోటాకు దరఖాస్తులు. 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్, బీడీఎస్ యాజమాన్య కోటా ప్రవేశాల కోసం 4931 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. కన్వీనర్ కోటా దరఖాస్తులను ఆరోగ్య విశ్వవిద్యాలయం రెండో విడత పరిశీలిస్తోంది. దివ్యాంగ, స్కౌట్స్ అండ్ గైడ్స్ కేటగిరీ విద్యార్థుల దరఖాస్తులను ప్రత్యేకంగా పరిశీలించారు. వచ్చే వారంలో ప్రొవిజనల్ మెరిట్ జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. అలాగే నీట్ యూజీ ఆలిండియా quota మొదటి దశ కౌన్సెలింగ్లో భాగంగా శనివారం మెడికల్ కౌన్సెలింగ్ కమిటీ సీట్లు కేటాయించనుంది. ఈ కోటాలో ప్రవేశాలు పొందిన విద్యార్థులు ఈ నెల 18 లోపు కళాశాలల్లో రిపోర్ట్ చేయాలి.